జీవితంలో ఎప్పుడైనా నేను ఎప్పుడూ కష్టపడుతూనే ఉన్నాను, ఎప్పుడూ ఎదురు దెబ్బలు తింటూనే ఉన్నాను, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అని మీకు అనిపించిందా? మనకు పడే ప్రతి దెబ్బ వెనుక ఒక గొప్ప ఉద్దేశం ఉంటే, ఆ దెబ్బే మనల్ని బలంగా, స్థిరంగా తయారు చేస్తుంటే? ఈరోజు నొప్పి మరియు లక్ష్యం గురించి సుత్తికి మేకుకు మధ్య జరిగిన ఒక అద్భుతమైన సంభాషణ విందాం రండి. ఒకచోట సుత్తి మరియు మేకు ఉన్నాయి. ఈ రెండిటి మధ్య బంధం విచిత్రమైనది. సుత్తి ఎప్పుడూ మేకును కొడుతూనే ఉంటుంది. మరి ఆ మేకు ఊరుకుంటుందా? నన్ను ఎందుకు ఎప్పుడూ కొడుతూనే ఉంటావు? నేను నీకు నచ్చను కదా అని మేకు బాధగా అడుగుతుంది సుత్తిని. నిన్ను కొట్టడం నాకేమైనా సరదానా చెప్పు? ఇది నా కర్తవ్యం. అయినా అలా కొడితేనే కదా నువ్వు గట్టిగా చెక్కలోకి దూరి బలంగా కింద పడకుండా ఉంటావు అంటుంది సుత్తి. నన్ను కొడుతున్నప్పుడు నీకు చేతులు నొప్పి పుట్టవా? అలసట రాదా? ఎందుకు రాదు మేకు, వస్తుంది. కానీ తప్పదు, భరించాలిగా. అప్పుడే లక్ష్యాన్ని సాధించగలమని సుత్తి అంటుంది. మేకు తన బాధ వెనుక ఉన్న ఉద్దేశాన్ని తెలుసుకున్నప్పుడు అది సుత్తిని అక్కున చేర్చుకుంటుంది. హగ్ అనేది బాధపై కోపాన్ని విడిచిపెట్టి ఆ బాధ వెనుక ఉన్న ప్రయోజనాన్ని అంగీక అంగీకరించడాన్ని సూచిస్తుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసింది ఏంటి అంటే, మనం కూడా మనకు కష్టం కలిగినప్పుడు నాకే ఎందుకు అని ప్రశ్నించే బదులు దీని నుండి నేను ఏమి నేర్చుకోగలను, ఇది నాకు ఎలా ఉపయోగపడుతుంది అని ఆలోచించాలి. బాధలో ఒక అర్థం మరియు ప్రయోజనం ఉన్నప్పుడు ఆ బాధ యొక్క తీవ్రత తగ్గుతుంది మరియు అది మన ప్రయాణంలో ఒక భాగమవుతుంది.